కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చేపట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమం ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా ఆర్ఆర్బి గ్రూప్ డి అభ్యర్థుల కోసం ఏర్పాటు చేసిన రెండవ కంప్యూటర్ బేస్డ్ మాక్ టెస్ట్ ను విశేష స్పందన లభిస్తుంది. ఆదివారం నాడు జరిగిన పరీక్ష సరళిని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పరిశీలించారు. పరీక్షలో పాల్గొన్న విద్యార్థులతో ముచ్చటించారు. ప్రశ్న పత్రం రూపొందించిన తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ మాక్ టెస్ట్ లో పాల్గొన్న విద్యార్థులు భవిష్యత్తులో జరిగే ప్రధాన పరీక్షల్లో కూడా మంచి ప్రతిభ చూపి ఉత్తీర్ణత సాధించాలని శుభాకాంక్షలు అందించారు. తాజాగా ఆదివారం రోజున జరిగిన కంప్యూటర్ బేస్డ్ మాక్ టెస్ట్ లో పరీక్షల్లో మంచి మార్కులు సాధించడానికి ఉపయుక్తంగా ఉన్నాయని స్పష్టం చేశారు. ఇలాంటి పరీక్షను ఏర్పాటు చేసిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
మొన్న ఇక్కడ రాసిన
2.5 hours. బాగుందా? విద్యార్థులాగా 50 గతంలో ఎప్పుడు ఇలా లేదు. ఎక్కడ ఎవరు ఈ టైప్గా ఇన్స్టిట్యూట్ ఎవరు నా ఉద్దేశం ఈ టైపు not only institutions, స్వచ్ఛంద సంస్థలు కూడా మీ విద్య వాళ్ళు కూడా ఎవరు ఈ టైపు అయిపోయిందా వీళ్ళిద్దరిది?
అంటే
అంటే.
It is a good.